మీ పేరేనా?
నా పేరు రవిప్రకాష్.
ఏ ఊరు?
మాది కడప జిల్లా మైదుకూరు మండలం ఆదిరెడ్డిపల్లి గ్రామం.
హ్మ్. ఓకే. ఎన్ని ఎకరాలు వేసారన్న మిర్చి?
నేను ఇక్కడ రెండు ఎకరాలు మిరప సాగు చేస్తున్నాను.
హ్మ్. ఏది రే
మిరప సాగు చేసినప్పుడు ఫస్ట్ నుండి మిరప నారు తీసుకొని వచ్చినప్పుడే మన వైకే వాళ్ళను అడిగినప్పుడు వారిని నాకేం చెప్పినారంటే, ఈ రూటెక్స్ అనేది తీసుకొని వచ్చి అది నీళ్ళల్లో వేసి అది వేసిన తర్వాత ఈ నారు అనేది దాంట్లో అద్ది తీసి నాటమని చెప్పినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారు ఏం చెప్పినారో ఆ ప్రకారమే నేను చేస్తూ వచ్చిన.
హ్మ్.
చేసిన తర్వాత నారు బాగా ఆ కాండ వ్యవస్థ బాగుండి మొక్క బాగా ఇంపుగా పెరగడం జరిగింది.
హ్మ్.
వచ్చేటప్పుడు మరలా వాళ్ళకు వైకే వాళ్ళకు ఫోన్ చేసిన నేను.
ఓకే.
ఫోన్ చేసినప్పుడు వాళ్ళు ఏం చెప్పినారంటే, అన్న ఫస్ట్ ఆక్సివేజు తర్వాత కొట్టన్నారు, మళ్ళీ ఆయుష్ కొట్టన్నారు, మళ్ళీ కొద్ది రోజుల తర్వాత Vaayuu Yantra ఆయుష్, Vaayuu Yantra Oxyveg అట్లా కొట్టండి అన్న అని చెప్పినారు.
ఓకే.
నేను సార్ వారు వారు ఏం చెప్పినారో ఆ ప్రకారమే చేస్తూ వచ్చినాను. ఇప్పటికీ నేను నాలుగు కోతలు కోసిన దీంట్లో నాలుగు కోతలు కోసిన తర్వాత నాకు దిగుబడి దిగుబడి పెరుగుతూనే ఉంది.
హ్మ్.
కానీ ఫస్ట్ వచ్చేసి యాభై ఐదు మూటలు అయినాయి, మరలా యాభై ఆరు అయినాయి, మరలా డెబ్బై ఐదు మూటలు అయినాయి.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా నేను కోసుకుంటూ వచ్చినా. ఇప్పుడు మరలా కాపు కూడా చూడండి ఎలాగుండయినాయి. ఇట్రాండి, మీరు చెప్పినట్టు ప్రకారమే నేను చేస్తూ వచ్చినప్పుడు ఇప్పుడు కూడా ఈ కోసి ఒక వారం అయింది. ఇప్పుడు నెలలు మస్ట మళ్ళీ ఒక వారానికల్లా కొయ్యాల కాయలు.
మొత్తం కాపు సెట్టింగ్ కూడా బాగా సెట్ అయింది.
ఆ క్రాప్ సెట్టింగ్ కూడా చూడు ఎలాగుందో. ఎవరైనా కొట్టుకోవచ్చు ఈ మందు, దాని గురించి ప్రాబ్లం ఏం లేదు.
మీరు ఇప్పుడు హ్మ్.
తోట కూడా బాగా ఏపుగా పెరిగింది, ఇబ్బంది ఏం లేదు.
ఓకే. మొత్తం కొత్త ఇగుర్లు కూడా వస్తున్నాయి మీకు.
ఆ కొత్త ఇగురులు కూడా చూడండి, అదో చూడు, ఇక్కడ కూడా చూడు. మరలా Oxyveg కూడా ఒకసారి స్ప్రే చేసిన మరలా కొట్టమంటే సారు చూడు ఎట్లా వస్తుందో.
ఓకే.
కొత్త ఇగురులు వస్తూ ఉన్నాయి. క్రాప్ సెట్టింగ్ కూడా చూడండి, కాయలు కూడా చూడండి ఎట్లా వస్తున్నాయో చూడండి. ఇబ్బంది ఏం లేదు, ఎవరైనా వాడుకోవచ్చు. దీనివల్ల లాభమే ఉంది కానీ నష్టమైతే ఏం లేదు. ఇట్లా చూడండి, నేను అప్పుడు నా నుండి ఫస్ట్ నుండి అదే వాడుతూ ఉన్నా ఇక్కడ.
హ్మ్.
నన్ను చూసి ఇంకా ఇరుగు పొరుగు వారు కూడా అడుగుతూ ఉన్నారు, నువ్వేం కొడతా ఉన్నావు ఈ మా గుడికి చెప్పని చెప్పినప్పుడు వాళ్ళ కూడా చెప్తా వచ్చినాను.
ఓకే.
YK Laboratory వాళ్ళకి కొడతా ఉన్నాను, మీరు కూడా కొట్టుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది. చూడండి ఇట్లా చూడు, ఇగురు చూడు ఎట్లా వస్తుందో, అది చూడు, గ్రోతింగ్ చూడు, కొత్త ఇగురు వస్తానే ఉంది మరలా.
మొత్తం మనం కొట్టే కొద్దీ కొత్త ఇగురు వస్తూనే ఉంది.
ఇక్కడ కూడా చూడు కొత్త ఇగురు చూడు, అది చూడు, మళ్ళీ దాంట్లోంటి మళ్ళీ పూత యథాప్రకారంగా వస్తూ ఉంది.
హ్మ్. మొత్తం మనది ఎన్ని రౌండ్లు స్ప్రే అయిందన్న?
మనది మొత్తం ఏడు రౌండ్లు స్ప్రే అయింది ఇప్పటికి.
హ్మ్. ఏడు రౌండ్లకు మీకు ఎట్లా అనిపిస్తుంది?
చూడు నీట్గా ఉంది తోట, బాగుంది.
హ్మ్.
ఎలాంటి కానీ త్రిప్స్ కానీ నల్లి కానీ బింగి కానీ అట్లాంటిది ఏమి లేదు.
హ్మ్. పక్క వాళ్ళతో పోల్చుకుంటే మనది ఎట్లుంది?
మందే బాగుంది పక్క వాళ్ళ దానికంటే.
హ్మ్. మొత్తం
చూడు ఇలా చూడు, పక్కది పక్క దాంట్లో కంటే మనం మనది చూస్తే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏం మందులు కొడుతున్నామని మనల్ని అడుగుతూ వచ్చినారు.
హ్మ్. ఓకే.
వాళ్ళకు నేను వైకే ల్యాబొరేటరీల గురించి చెప్తా వచ్చిన, ఇట్లా నేను కొడతా ఉన్నా ఫస్ట్ నామంటి, మీరు కూడా కొట్టుకోండి బాగుంటుందని.
ఓకే. హ్మ్.
వాళ్ళు ఏం చేస్తున్నారంటే మనదాన్ని చూసి వాళ్ళు కూడా మందులు తీసుకుపోతా వచ్చినారు.
ఓ
అలా కొనుగోలు చేస్తూ ఉంటారు, వాళ్ళు కూడా కొనుక్కు కొట్టుకుంటా ఉంటారు.
Okay. Right. మ మనకైతే మొత్తం
అది విషయం. క్రాప్ సెట్టింగ్ బాగుంది, మందులు బాగానే ఉన్నాయి, వైకే ల్యాబొరేటరీ ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఇస్తాం.
ఓకే రైట్, thank you అండి.
అది ఓకేనా.